ఫ్రెండ్స్, నేను మీ కార్తీక్. మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, పదకొండో తారీఖు మరి ఏడో నెల రెండు వేల ఇరవై ఐదున తెల్లవారి పదకొండు గంటల సమయంలో ఇక్కడ పుంగనూరు వద్ద ఒక వీడియో తీస్తున్నానండి. కేవలం ఎయిట్ హండ్రెడ్. చాలామంది చాలా వరకు మేము ప్రాక్టీస్ కావాలా, ట్రైనింగ్ కావాలా, డ్రైవింగ్కి అంటారు. కేవలం ఎంత రేట్ అంటారా? ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అంటే ఇరవై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. సూపర్గా ఉందండి కండిషను. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. మరి ఎక్సలెంట్గా ఉంది. న్యూ బ్యాటరీ, న్యూ టైర్స్. ఇరవై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. చూడండి, కేఏ రిజిస్ట్రేషన్ వెహికల్. మరి ఎయిట్ హండ్రెడ్ అంటే ఒక క్లారిటీ అండి. మరి మీరే చూడండి సోదరులారా, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి. కేవలం ఇరవై ఐదు వేలు, twenty five thousand, twenty five thousand. అదేవిధంగా రెండు సుమోలండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. అంటే రెండు లక్షల యాభై వేలకి రెండు సుమోలు కూడా ఇస్తానండి. అంటే రెండు వేల తొమ్మిది, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా చేయించామండి. అదేవిధంగా రెండు వేల ఐదు, ఇంకా వన్ ఇయర్ పేపర్ ఉంది. రెండు వెహికల్ రెండు లక్షల యాభై వేలు. అదేవిధంగా ఎయిట్ హండ్రెడ్ కేవలం ఇరవై ఐదు వేలు. Offer, offer, offer. పదకొండో తారీఖు మరి ఏడో నెల రెండు వేల ఇరవై ఐదున తెల్లవారి పదకొండు గంటల సమయంలో ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.